హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel VR Tailors. ఇవాళ మళ్ళీ ఒక మంచి కటింగ్ వీడియోతోటి మీకు యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇవాళ వీడియోలో మీకు ఆది బ్లౌజ్ తోటి పర్ఫెక్ట్గా మీకు 42 చెస్ట్ 42 నడుం 36 సైజ్ తోటి మీకు మంచిగా ఎలా కటింగ్ చేసుకోవాలి, ఇలాంటి పెద్ద బ్లౌజెస్ వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలన్నది మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు చూడండి, ఈ రెండు బ్లౌజెస్ కూడా ఒకే కలర్ అనమాట. మ్యాక్సిమం దగ్గర కలర్లో లైనింగ్ ఉంది. నేను ఇక్కడ మెయిన్ క్లాత్ వచ్చేసి ఇవి రెండు బ్లౌజెస్. ఈ రెండు బ్లౌజెస్కి నేను ఒకేసారి కటింగ్ అనేది పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇవి లైనింగు రెండు కూడా ఒకే కలర్ అనమాట. ఇదిగోండి, ఇట్లాగా నీట్గా లైనింగ్ అయితే ఐరన్ చేసి పెట్టేసుకొని మనకి ఆపోజిట్ వైపు ఓపెన్ ఉండేలాగా మనం బ్లౌజు లైనింగ్ అనేది చక్కగా ఇలాగా ఐరన్ చేసి రెడీ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనం కింద హెచ్చు తగ్గులు ఉన్నాయో లేదో ఒక్కసారి ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఒక లైన్ మార్క్ చేసుకొని మనం ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే లైన్ మార్క్ చేసుకున్నాము. హెచ్చు తగ్గులు ఏం లేవు, ఈక్వల్గానే ఉంది. ఓకే, ఇప్పుడు మనం బ్లౌజ్ అనేది ఆది బ్లౌజ్ ఇలా తీసుకొని, కొంతమంది నన్ను అడుగుతున్నారంటే నేను మెజర్మెంట్స్ తోటి మీకు కటింగ్ చూపిస్తుంటే అక్క మాకు ఆది బ్లౌజ్తో కూడా కటింగ్ చూపించండి ఒక్కసారి అనేసి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్ ఉన్నాయి ఆది బ్లౌజ్తో ఎలాగ మనం కటింగ్ చేయాలనేది. కానీ ఇలాంటి పెద్ద బ్లౌజెస్ వచ్చినప్పుడు కూడా ఎలాగ మనం డీల్ చేయాలన్నది మీకు చూపిస్తాను. చూడండి, ఇలాగ మనం బ్లౌజ్ అనేది ఇలాగా పర్చేసుకొని కరెక్ట్గా ఇదిగోండి ఈ షోల్డర్ పార్ట్లోని సెంటర్ దగ్గర నుంచి మీరు బ్లౌజ్ పొడవు అనేది ఇక్కడ చూసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి, ఎగ్జాక్ట్గా ఈ బ్లౌజ్ హైట్ అయితే 15.5 అంటే 15.5 పొడవు ఉంది. మనం ఈ 15.5 పొడవుని ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇదిగోండి, అలాగే మరొక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం, అంటే మనకి హాఫ్ ఇంచ్ ఖర్చుతో కలిపితే 16. ఈ 16 అంగుళాలు మనం ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు వచ్చింది. అదేవిధంగా నడుము లూజు, ఇదిగోండి ఆది బ్లౌజ్ నుంచి మీరు చక్కగా టేప్తో కనుక ఇట్లాగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఉక్సులు పట్టి దగ్గర నుంచి మొదలుపెట్టి మనం ఈ విధంగా మనం నడుము లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి 36, ఇదే 36 మనం ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. 36లో మనం నాలుగో భాగం మార్క్ చేసుకోవాలి. 36 నడుము కదా, ఇందులో ఫోర్త్ పార్ట్ వచ్చేసి 9 ఇంచెస్ అనమాట. ఓకే, ఈ 9 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి 9.
అదేవిధంగా మనం వెనక వైపు డాట్స్ కోసం ఒక 1 ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నడుము వచ్చేసింది. తర్వాత ఇప్పుడు మనం చెస్ట్ చూడండి, మీరు ఇలాగా బ్లౌజ్ అనేది ఇలాగా ఇలాగా వెనక వైపు ఇలాగా ఫోల్డింగ్ ఇలా పరిచేసుకొని ఇదిగోండి ఇలాగా చక్కగా ఈ నెక్ అనేది ఇలా సరిచేసి మీరు లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ చంక దగ్గర నుంచి ఇక్కడికి అనమాట. ఇదిగోండి ఓకే, లాగకుండా 21. అలాగే ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ కూడా మనం మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ 21 వచ్చింది కదా, ఇదిగోండి ఇది కూడా అంతే 10.5 వచ్చింది. 10.5 రెళ్ళు 21, 21 21 42, చెస్ట్ 42. ఇందులో నాలుగో భాగం 10.5. ఇదే 10.5 మనం ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, మీకు ఆది బ్లౌజ్ ఇచ్చినా నో టెన్షన్ అండి. చక్కగా ఈ విధంగా మీకు వీడియోలో చూపించిన విధంగా బ్లౌజ్లో నుంచి కొలతలు తీసుకొని మీరు మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగ స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకొని మనం ఖర్చు కోసం మనం 1.5 అయితే 1.5, 2 పెట్టుకుంటే 2. ఇదిగోండి నేను ఇక్కడ 2 అంగుళాలు పెట్టాను. ఇప్పుడు మనకి పొడవు వచ్చేసింది, చెస్ట్, నడుము వచ్చేసింది. ఇప్పుడు షోల్డరు మనకి నడుము 36 ఉన్నప్పుడు మనం షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్ పెడితే సరిపోతుంది, 6 అంగుళాలు. ఇదిగోండి ఓకే. ఇప్పుడు దీంట్లో మనం షోల్డర్ సపరేట్ చేయడానికి 3 అంగుళాలు. ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ వేసాం కదా. ఇప్పుడు ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఆది బ్లౌజ్లో నుంచి మనం నెక్ అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదిగోండి మీరు షోల్డర్ దగ్గర ఇదిగోండి ఇలాగా కరెక్ట్గా మనం నెక్ దగ్గర ఇలా పట్టేసుకొని యాజ్ it is blouse దగ్గర ఇలాగ పరిచేసుకోండి. ఇదిగోండి మీకు నెక్ పొడవు కూడా వచ్చేస్తుంది ఇక్కడ. ఇదిగోండి ఈ విధంగా ఇది పైపింగే వేయాలి కాబట్టి ఒక పావించి ఖర్చు పెట్టేసుకుంటే సరిపోతుంది ఇలాగా. ఓకే, ఇక్కడి నుంచి చూడండి మనం వేసిన షోల్డర్ మార్కింగ్ సరిపోయిందా లేదో చూద్దాం. ఇదిగోండి ఎగ్జాక్ట్గా సరిపోయింది చూడండి. ఇది మనకి నెక్ ఇక్కడి నుంచి ఖర్చు కోసం సరిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు మనం నెక్ అనేది రౌండ్గా మార్కింగ్ వేసుకోవాలి. మనకి వెనక ఎక్కువ రౌండ్ ఎక్కువ అడిగారంటే మాత్రం ఒక పావించి అవతలకి మనం రౌండ్ తీస్తే సరిపోతుంది. ఈ కస్టమర్ నార్మల్గానే అడిగారండి, బ్యాక్ సైడు బ్రాడ్ ఏమి తీయొద్దన్నారు, అంటే నేను ఎక్కువ రౌండ్ ఏమి కట్ చేయడం లేదు, జస్ట్ ఇదిగోండి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు మనకి షోల్డర్ వచ్చేసింది, నెక్ వచ్చేసింది. నేను మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను మన బ్లౌజు కటింగ్లో నా మెథడ్లో ఇదిగోండి ఇక్కడ మార్క్ చేసాం కదా. ఇప్పుడు ఆర్మ్ డౌన్ కోసం నేను ఇక్కడ 6 ఇంచెస్ పెట్టాను కదా షోల్డర్ అనేది, ఇదే షోల్డర్ నేను ఇక్కడ డౌన్ కూడా పెడుతున్నాను.
ఆర్మ్ డౌన్ 6 ఇంచెస్ షోల్డర్ పెట్టినప్పుడు అదే 6 ఆర్మ్ డౌన్ పెట్టేసి ఇక్కడ చంక రౌండ్ అనేది నేను చెక్ చేస్తాను. చూడండి, ఇప్పుడు 42 సైజు కదా, ఈ సైజు వాళ్ళకి మనం 1.25 అనేది ఇక్కడ మార్కింగ్ వేసేసుకుని ఇప్పుడు మీరు చంక రౌండ్ అనేది ఒకసారి చెక్ చేయండి సరిపోయిందో లేదో. ఇదిగోండి, మనం ఈ విధంగా పెట్టేసుకొని ఆర్మ్ లూజ్ అనేసి చూసుకోవాలి. ఇదిగోండి, షోల్డర్ దగ్గర నుంచి మనం ఈ కుట్టుంది కదా షోల్డర్ దగ్గర, ఇది స్టిచ్చింగ్ పర్ఫెక్ట్ లేదు కానీ కొలతలు కరెక్టే ఉన్నాయన్నారు. మనం దీన్ని చూసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇదిగోండి 9.5. ఈ 9.5 మనకి ఇక్కడ మ్యాచ్ అయిందో లేదో ఈ ఖర్చు వదిలేసి షోల్డర్ దగ్గర ఈ 9.5 మనం ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇదిగోండి, నన్ను ఇక్కడ డౌట్ అడుగుతున్నారు చాలామంది, ఎట్లా సరిపోద్ది షోల్డర్ పెట్టింది ఆర్మ్ డౌన్ సరిపోతుందా అని. మ్యాక్సిమం సరిపోతుంది. ఒక్కసారి చెక్ చేసుకొని కొంచెం మనకి పైకి కిందకి ఉంటే మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదైతే సరిపోయిందనమాట. ఓకే, మీకు ఈ కొలతలతో మ్యాచ్ చేయంటే మీరు యాజ్ it is cut చేసుకొని స్టిచ్ చేయండి, పర్ఫెక్టే సరిపోతుంది. చెస్ట్ 42, నడుము వచ్చేసి 39 ఇంచెస్ అనమాట. ఇప్పుడు ఈ ఆర్మ్ డౌన్లోకి మనం ఇలాగా లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఎగ్జాక్ట్గా మనం ఈ మార్కింగ్స్ మీద ఇలాగా మార్కింగ్ చేస్తే సరిపోతుంది. నన్ను కొంతమంది కటింగ్ అర్థమవుతుంది అంటున్నారు, మరి కొంతమంది ఇంకా స్లో చెప్పమంటున్నారండి. ఎక్కువ మంది లెంతీ అవుతున్నాయి వీడియోస్ అనేసి నేను మ్యాక్సిమం అర్థమవడానికే ట్రై చేస్తూ లాంగే చేస్తున్నాను వీడియోస్. ఈ కటింగ్ ప్రాసెస్ అనేది అర్థమైందా లేదా అని తప్పకుండా కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది, ఫర్దర్గా నేను ఎలాగ మీకు ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీలు ఉంటుందన్నమాట. మ్యాక్సిమం మొత్తం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే కటింగ్ చేసి పెట్టేస్తున్నాను. మీరు వేసిన మార్కింగ్స్ మీదే చక్కగా కట్ చేసేసుకోండి. ఇదిగోండి, ఎక్కడికక్కడ మనం మార్కింగ్ అనేది టక్సలు ఇలా వేసేస్తే స్టిచ్చింగ్ కూడా మనకు పర్ఫెక్ట్గా అదే లైన్లో వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. చూడండి, ఇప్పుడు మనం హ్యాండ్స్ తీసేసుకుందాము. ఇది మన నెక్ పీస్కి సరిపోతుంది. అంటే ఉక్సులు కాజా పైపింగ్ లోడింగ్ వేసే వాటికైతే మనకి ఓన్లీ ఉక్సులు కాజాలకి తీసి సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ షేప్ బెల్ట్ తీసుకుంటే సరిపోతుంది ఈ పార్ట్లో. ఇదిగోండి, షేప్ బెల్ట్ కూడా మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ నుంచి ఇదిగోండి ఖర్చుతో సహా ఒకసారి చెక్ చేసి ఈ ముక్క కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. నేను మ్యాక్సిమం కటింగ్ ఫాస్ట్ అయిపోవడానికే చూస్తూ కటింగ్ చేసి పక్కన పెట్టేసుకుంటూ ఉంటానండి. ఇదిగోండి, ఇది మనం తర్వాత మీకు షేప్ బెల్ట్ చూపిస్తా ఫ్రంట్ పార్ట్ కట్ చేశాక. ఇదిగోండి, ఇప్పుడు మనకి ఇందులోనే ఫ్రంట్ను హ్యాండ్స్ తీయాలి. నేను ఇప్పుడు మీకు ఫ్రంట్ చూపిస్తాను, ఎందుకంటే మనకి క్లాత్ అంతా కూడా ఒక సైడే అడ్జస్ట్మెంట్ అయిపోతుంది.
ఇదిగోండి మీకు ఇలాగే మనం ఫ్రంట్ కోసం ఇదిగోండి ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్ మన వైపు ఉండేలాగా మీరు ఇలాగా సెట్ చేసుకొని పరిచేసుకోండి. ఎందుకు నేను ఇట్లా ఈ మెథడ్ చూపిస్తున్నా అంటే ఫ్రంట్ ఇలాగా మనకి స్ట్రైట్ వస్తుంది కదా, అవి నెక్ అనేది సాక్కుండా ఉంటుంది అనమాట ఈ పార్ట్ ఇటువైపు పెట్టేసుకుంటే. ఇది క్రాస్ కటింగ్ ఏనండి. మనకి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ ఒకసారి చెక్ చేయాలి. కస్టమర్ నాకు ఇచ్చిన బ్లౌజ్ అయితే స్ట్రైట్ కటింగ్ అనమాట, కానీ వాళ్ళకి క్రాస్ అడిగారు. మనం ఇప్పుడు క్రాస్ కటింగే పెట్టేస్తున్నాం. చూడండి, same as it is back part అనేది ఇలాగా పరిచేసుకొని ఇదిగోండి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు చక్కగా మనం ఈ మార్కింగ్స్ మీదే బ్యాక్ పార్ట్ చుట్టూ మనం మార్కింగ్ వేసేసుకోవాలి. ఇదిగోండి చక్కగా మనం బ్యాక్ పార్ట్ అంతా కూడా ఇక్కడే మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి నెక్ దగ్గర ఇదే విధంగా మనం ఇక్కడ కూడా మనం నెక్ వెడల్పు మార్క్ చేసాం కదా, ఇదే విధంగా. అలాగే హైట్ ఆర్మ్ దగ్గర ఈ విధంగా. ఓకే, ఒకసారి మనం రన్నర్ తోటి లూజ్ కూడా ఇలాగ మార్కింగ్ వేసుకుందాం. అదేవిధంగా ఆర్మ్ డౌన్లో మనం లోతు తీయడానికి ఇక్కడ కార్నర్ దగ్గర. ఓకే, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇప్పుడు ఫ్రంట్ తీసేసుకొని ఇదిగోండి ఆది బ్లౌజ్ తీసుకొని, మనకి ఆది బ్లౌజ్ ఎగ్జాక్ట్గానే ఉంది అన్నప్పుడు మనం ఇంకా మార్పులు ఏం చేయకూడదండి. ఇది చూడండి, మనం ఫ్రంట్ అనేది కూడా ఒక్కసారి చెక్ చేసుకోవాలి. పైన మనం ముందుగా ఖర్చు కోసం ఒక మార్కింగ్ అయితే వేసేసుకొని, ఇది బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసాం కదా. ఇప్పుడు మన ఫ్రంట్ కోసం చూడండి, మీరు సాగదీయకుండా ఇదిగోండి షోల్డర్ దగ్గర సెంటర్లో ఇలా పట్టుకొని మనం ఇక్కడ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు మనం పొడవు చూసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఖర్చు వదిలేసి, మనం ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి ఇట్లాగా పొడవు చూసుకోవాలి. ఇదిగోండి మనకి కరెక్ట్ పొడవు ఖర్చు. ఓకే, మీకు ఇలాగా తెలియలేదు అని అంటే మీరు చక్కగా బ్యాక్ పార్ట్ మీద 1.5 ఇంచ్ పెడితే సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా. ఓకే, ఇప్పుడు మనం హైట్ వచ్చేసింది కదా, మనం ఇక్కడ డాట్స్ వేయడం కోసం ఇదిగోండి మనకి ఇక్కడి నుంచి 2.5 మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి మనకి ఈ సైజుకి 2.5 అనేది డాట్స్ వేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఆది బ్లౌజ్ చూసుకుందాము ఎట్లాగా అన్నది. నెక్, ఫ్రంట్ నెక్ ఇదిగోండి సేమ్. ఇదిగోండి షోల్డర్ దగ్గర మనం ఖర్చు వదిలేసి షోల్డర్ దగ్గర ఇలా పట్టేసుకొని ఇలాగ మార్కింగ్ వేసుకోవాలి. ఇదిగోండి వీళ్ళకి నెక్ సరిపోయింది కానీ రౌండ్ నీట్ రాలేదు. నేను ఇప్పుడు ఇది కొంచెం రౌండ్ తీయాలి అనమాట. ఇదిగోండి ఇక్కడ మనం షేప్ పాయింట్ కోసం అలాగే మధ్యలో డాట్ కోసం. ఓకే, ఇది మనం 2 అంగుళాలు పెట్టేసుకుంటే సరిపోతుంది. మామూలుగా మీకు ఆది లేకపోతే ఇదిగోండి 2 పెడితే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం ఇదే మార్కింగ్స్ మీద చక్కగా మార్కింగ్ వేసుకోవాలి. ఇదిగోండి. ఓకే, ఇప్పుడు మనం షేప్ బెల్ట్ దగ్గర ఇక్కడ ఒక 2.5 పెట్టేసుకుంటే మనకి సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా. ఓకే, ఒక్కసారి ఇప్పుడు మనం నడుము కొలత మ్యాచ్ అయిందో లేదో చూద్దాము. 9 అంగుళాలు కదా నడుము లూజ్ వచ్చేసి, అంటే 36లో నాలుగో భాగము. ఇక్కడ చూద్దాం చూడండి. ఇదిగోండి ఇక్కడ నుంచి మనకి ఇక్కడ 3 అంగుళాలు వచ్చింది. ఈ 3 నుంచి ఇక్కడికి 9. ఇదిగోండి ఇలాగా. ఓకే, మనం ఇప్పుడు ఇక్కడ ఈక్వల్గా ఖర్చు ఉండేటట్టు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ ఎక్స్ట్రా వస్తుందన్నమాట. ఈ విధంగా చెక్ చేయకుండా ఈ ఎక్స్ట్రా అనేది మీరు కట్ చేయకపోతే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర లాగేసినట్టు ఉంటుందండి. ఇదిగోండి ఇప్పుడు మనం నెక్ అయితే రౌండ్గా మార్క్ చేసుకుందాం. మనకు ఆది బ్లౌజ్లో నెక్ అయితే రౌండ్ లేదు కాబట్టి నేను ఇక్కడ ఒక పావించ్ అయితే పైన రౌండ్ తీస్తున్నా. ఇదిగోండి ఈ విధంగా. ఇక్కడ తీయకూడదండి, మళ్ళీ నెక్ అనేది లూజ్ అయిపోతుంది. ఈ పార్ట్లో తీస్తే రౌండ్ అనేది సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ ఆర్ము లూజ్లో మనం ఆర్మ్ ఇక్కడ నుంచి 3/4 ఇంచు లోతు అనేది తీయాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి లోతు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇదే ప్లేస్లో మనం లోతు తీయాలండి, ఈ కార్నర్లోనే. ఓకే, ఇప్పుడు మనం యాజ్ టీజ్గా ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అనేది చేసేసుకోవాలి. సేమ్ మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో మనకి ఇట్లాగా ఏ సైజు బ్లౌజ్ వచ్చినా చిన్న చిన్న మార్పులతోటి మనం కట్ చేసి స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఇవి కూడా మనకి పైపింగ్ లోడింగ్ విధానమేనండి. ఓకే, స్టిచ్చింగ్ ఎలాగా అన్నది మీకు నిన్నటి వీడియోలో నేను షేర్ చేశాను. లోడింగ్ తోటి మంచిగా ప్రిన్స్ కట్ కానీ నార్మల్ బ్లౌజెస్ అయినా అసలు పైపింగ్ ఎలా వేసుకోవాలన్నది మీకు అర్థం కాకపోతే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే, ఇదిగోండి మనకిప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది.
ఓకే, ఇప్పుడు మనం డాట్స్ వేయడానికి ఇదిగోండి ఈ విధంగా మనం సెంటర్ ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ మార్కింగ్ దగ్గరే చూడండి కరెక్ట్గానే షోల్డర్కి సెంటర్ వచ్చేస్తుంది అనమాట డాట్ అనేది ఈ విధంగా. ఇప్పుడు మనం డాట్ కోసం మార్కింగ్ వేయడానికి ఇదిగోండి మనం ఇక్కడి నుంచి 3 ఇంచెస్ 3.5 వరకు మనం వేసేయచ్చు. ఇక్కడ నేను 3.5 మార్కింగ్ వేస్తున్నా మెయిన్ డాట్ కోసం. బ్లౌజ్ పొడవును బట్టి ఈ హైట్ అనేది మారుతుంటుంది అనమాట మనం వేసే డాట్స్. ఇది 15, 15.5 అంటే 16 వరకు హైట్ ఉంది కాబట్టి మనం ఇక్కడ 3.5 అనేది పొడవు పెట్టాము మార్క్ డాట్ కోసం. ఓకే, ఈ పాయింట్ని బేస్ చేసుకొని మనం ఇదే ఆపోజిట్లో ఆర్మ్లో చంకలో డాట్ అనేది వేయాల్సి ఉంటుంది. ఓకే, ఈ రెండింటికి సెంటర్లో మనం మూడో డాట్ వేయాల్సి ఉంటుంది. ఈ డిస్టెన్స్ అనేది ఈక్వల్గా ఉండాలండి. ఇదిగోండి 2 ఉంటే 2 అంగుళాలు, ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడికి 2, ఇక్కడి నుంచి ఇక్కడికి 2 రావాలి. ఓకే, అప్పుడు కొంచెం ఇక్కడికి వేస్తే సరిపోతుంది. ఓకే, ఈ డాట్స్ కరెక్ట్గా లేకపోతే కూడా మనకి కప్ షేప్ రౌండ్ రాదనమాట. అది చూసుకోండి మీరు, కొంచెం చూసి కరెక్ట్గా వేసేసుకోవాలి. ఓకే, సేమ్ ఈ డాట్స్ మీద మనం మార్కింగ్స్ మీదే కటింగ్ అనేది చేసేసుకోవాలి. సేమ్ మరొక సైడ్ కూడా మనకి ఇదే మార్కింగ్స్ మనం రోలర్ తోటి వేసాం కాబట్టి 2 సైడ్స్ మనకి మార్కింగ్స్ పడిపోతాయి. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు షేప్ బెల్ట్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఇందులో మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుందాం. దానికంటే ముందు ఇదిగోండి హ్యాండ్స్ అనేది కట్ చేద్దాము. ఇదిగోండి హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఇవి 2 బ్లౌజులు కాబట్టి ఇదిగోండి నేను ఇక్కడ కట్ చేసేస్తున్నా. ఇదిగోండి ఇది 2 బ్లౌజులు కదా, మనకి ఇలాగే ఉంచేసి ఇదిగోండి ఓపెన్ మనకు ఆపోజిట్ ఉండేటట్లు మనం ఉంచేసుకొని ఇదిగోండి ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవాలి హ్యాండ్స్ కోసం. ఇక్కడ మనం లూజ్ ఒకసారి బ్యాక్ పార్ట్ తీసుకొని చెక్ చేసుకుందాం ఎటువైపు మనకి జాయింట్ అనేది పడుతుంది అనేది. ఇదిగోండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి జస్ట్ చెక్ చేద్దాం, కొంచెం అవతలకి జరిపేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఓకే, మనం కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది లైన్ మార్క్ చేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్లో నుంచి మనం చేయి పొడవు అనేది చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ సెంటర్ ఇలా షోల్డర్ దగ్గర పట్టుకొని కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్ మనం వదిలేసి ఖర్చుకి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇది బ్లౌజ్ పొడవు, హాఫ్ ఇంచ్ ఖర్చు అనమాట. ఇదే విధంగా చెయ్యి లూజు ఇలాగే పెట్టేసుకొని చెయ్యి లూజు. ఓకే, ఇదిగోండి ఇలాగా సేమ్ ఆర్మ్ డౌన్ కూడా మనం ఇలాగే పెట్టేసి ఆర్మ్ డౌన్ కూడా ఇక్కడ మార్క్ చేసేసుకోవాలి. అదేవిధంగా మనకి ఆర్మ్ లూజ్. ఓకే, ఇలాగా ఇదిగోండి. మీకు ఆర్మ్ డౌన్ ఎంత పెట్టాలని అర్థం కాకపోతే ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోండి. 3.5 ఉంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ సైజుకి అంటే 40 అబోవ్ ఉంటే మనం 3.5 చంక డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీదే మనం చక్కగా మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి 1.5 వరకు స్ట్రైట్గా వెళ్ళి ఇక్కడి నుంచి మనం ఆర్మ్ డౌన్లోకి రౌండ్గా ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఆర్మ్ ఈ చేతులు ఇలాగా. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి సెంటర్లో ఒక టక్స్ అయితే పెట్టేసుకోవాలి. అలాగే మనం చంకలో ఈ విధంగా లూజ్ అనేది పెట్టేసుకోవాలి. ఈ పీస్ అయితే మనకి జాయింట్ పడుతుంది అనమాట. ఇలాగా ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని మనం ఫ్రంట్లో అయితే లోతు తీయాల్సి ఉంటుంది. ఇదిగోండి నేను చూపిస్తా చూడండి. ఫ్రంట్ మనం లోతు తీసుకోవడానికి ఇదిగోండి మనం ఇక్కడి నుంచి స్ట్రైట్గా 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి మనం సెంటర్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఈ సెంటర్లో మనం 3/4 ఇంచ్ అనేది లోతు తీయాలి. ఇదిగోండి మనం ఇక్కడ పాయింట్ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడి నుంచి ఈ 3/4 ఇంచ్ ఇక్కడి నుంచి కలిసి ఇక్కడి నుంచి చంకలోకి ఇలాగ డౌన్ అయిపోవాలి. ఎస్ షేప్లో మనకి రావాలి. ఇక్కడి నుంచే స్టార్ట్ అవ్వాలి మనం లోతు తీయడం అనేది ఈ విధంగా. ఓకే, ఇలా రావాలి. ఇదిగోండి ఇలా షార్ప్గా వచ్చేయాలి. ఇప్పుడు మనం ఫ్రంట్లో ఒక టక్స్ పెట్టేసుకోవాలి. మనకి హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఓకే, ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి షేప్ బెల్ట్ కోసం మనం ఇక్కడ ఈ విధంగా క్లాత్ తీసేసుకొని ఇదిగోండి ఇక్కడ మనం కింద అనేది ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా వేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి షేప్ బెల్ట్ కోసం, ఉక్సులు కాజాల పట్టీ దగ్గర అనమాట. ఓకే, ఇక్కడి నుంచి మనకి 2.5 అదేవిధంగా ఇక్కడ 3. మనకి ఇప్పుడు నడుము వచ్చేసి 36 కదండి. 36లో మనకి నాలుగో భాగం 9 అనమాట. ఇదే లూజు ఇక్కడ మార్క్ చేసుకోవాలి మనం. ఒక పావించి ఖర్చు వదిలేసి ఇదిగోండి 9 ఇంచెస్. ఓకే, ఖర్చు కోసం ఇప్పుడు మనం ఇదే మార్కింగ్స్ మీద మనం షేప్ బెల్ట్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇది ఇక్కడ 3 ఉందో లేదో చూద్దాం. ఇదిగోండి కరెక్ట్గా ఉంది, సరిపోతుంది. ఇది సరిపోతుంది. ఇది పెద్దగా బెండ్ ఏమి రాదండి, ఎక్కువ రౌండ్ ఏమి రాదు షేప్ బెల్ట్. మనకు ఆదికి అలాగే ఉంది. ఓకే, ఇప్పుడు మనం లూజ్ కూడా ఇక్కడ రోలర్ తోటి వేస్తే మనం స్టిచ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. మార్కింగ్స్ అన్నీ హెల్ప్ అవుతాయి అన్నమాట మనం స్టిచ్చింగ్ ఫాస్ట్ అవడానికి. ఓకే, ఇలాగా ఇప్పుడు మనం ఫ్రంట్ అని తెలియడానికి ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకోవాలి, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది షేప్ బెల్ట్ కూడా. ఇప్పుడు చూడండి, ఇది మనం మెయిన్ క్లాత్ మీద పరిచేసుకొని చక్కగా కటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నేను ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ మీద పరిచేసి కటింగ్ అనేది చేసేస్తాను అనమాట. ఓకే, ఇది ఐరన్ చేసేసి చక్కగా మనం మెయిన్ క్లాత్ మీద కట్ చేసేసుకోవడమే. ఇంకా ఇది వీడియో లెంత్ అవుతుందని మీకు దాని మీద చూపించట్లేదు. ఆల్రెడీ మన బేసిక్ కటింగ్ వస్తే మనం మెయిన్ క్లాత్ మీద చక్కగా కటింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, 42 చెస్ట్ 36 నడుముతో మనకి బ్లౌజ్ అనేది ఈజీగా ఎలా కట్ చేసుకోవాలన్నది మీకు చూపించాను. మీకు అర్థమైందా లేదా అనేది నాకు తప్పకుండా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు రిప్లై అనేది ఏమైనా డౌట్స్ ఉంటే నేను రిప్లై ఇస్తాను. ఓకే, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye friends.